నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
గౌరవ ఈ సభాధ్యక్షులు, ఈ సమావేశ నిర్వాహకులు, మండల వైస్ ఎంపీపీ గారు సుజాత గారు, కల్పన, అంజలి, అంజలి, జెడ్పీటీసీ అంజలి గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సింగిల్ విండో చైర్మన్ శేఖర్ శెట్టి గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచ్లు, గౌరవ అధికారులు, గౌరవ పత్రికా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మిత్రులు, మీ అందరికి కూడా నూతన సంవత్సరం దగ్గరకు వచ్చింది, ఎలబోతా ఉంది. ముఖ్యంగా నేను సర్పంచులకు గౌరవప్రదంగా నేను వీడుకోలు పలుకుతున్నాను. ఎందుకంటే మీరందరూ ఒప్పుకుంటే కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న సర్పంచులు అందరూ కూడా వస్తే మీ అందరూ కూడా నేను నిండుగా సన్మానం చేయాలనుకుంటున్నాను అందరి దగ్గర. ఎందుకంటే పార్టీని అడ్డం పెట్టుకుని రాలేదనుకో, నేను కాపాడి కదా కానీ అని పిలిస్తే ఎట్లా? ఎందుకంటే నాకు 2013లో ఎన్నికలు జరిగినాయి. అప్పుడు నేను టీఆర్ఎస్ తరఫున 43 మంది సర్పంచులు గెలిచారు. వాళ్ళందరూ కూడా విడిపోయేటప్పుడు నేను తీసుకొచ్చి ఇక్కడనే వంగవెల్లి నరసయ్య ఫంక్షన్ హాల్లో అందరికి శాలువాలు కప్పి మంచిగా సన్మానం చేసి పంపించిన. ఇక్కడ ఉన్న 154 మంది సర్పంచులు రేపు దిగిపోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటే అందరు కూడా నేను కొత్తగా ఎమ్మెల్యేని కాబట్టి, ఈ నియోజకవర్గ బిడ్డను కాబట్టి, మీ అందరు నాకు ఓట్లేసారు కాబట్టి మీ అందరు కూడా సన్మానించి పంపాలని నాకు ఉంది. దాన్ని మీరు ఓకే అంటే నేను పంపుతా, లేకపోతే లేదు. అయినా కూడా ఈ మండలం నుంచి రేపు 31 తారీఖు నాడు మీ పదవి విరమణ చేస్తున్న సర్పంచులందరూ కూడా నేను హృదయపూర్వక స్వాగతం పలకాలనా, స్వాగతం వీడ్కోలు పలుకుతా ఉన్నా నేను. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన, అయ్యా మీరు కొనసాగిస్తారా, ఇది ఇప్పుడు స్టాప్ చేస్తారంటే స్టాప్ చేస్తామని కూడా చెప్పారు. స్పెషల్ ఆఫీసర్ పాలన కూడా వస్తుంది. ముఖ్యంగా హార్టికల్చర్ అమ్మ, ఇక్కడ ఏమైనా సిరికల్చర్ ఉన్నదా? సిరికల్చర్ ఉందా? 10 ఎకరాలు ఉందా? తర్వాత ఈ పామ్ ఆయిల్ ఉందా? ఇక్కడ ఎక్కడెక్కడ ఉందమ్మా? నందపురం. నందపురం ఏడ ఉందా? నందపురం సర్పంచ్ ఉన్నా? అదే నందపురం సర్పంచ్ ఎందుక? మున్సిపాలిటీ కదా. ఇలా మున్సిపాలిటీ చైర్మన్ కూడా లేదా? ప్రోటోకాల్ లేదా? ఆహా.
వాళ్ళ దగ్గర మీరు లేదు, మీ దగ్గర కాలేదు, దాన్ని నిమ్మలం ఇక్కడ. గౌరవ దాదాపు మనం కూర్చొని 2 గంటలు అయింది అనుకోండి, 2-3 గంటలు అయిందేమో. సావుకారు చెప్పు ఎంత అయింది? 3 గంటలు పట్టింది. 3 గంటలల్లా నాకు కూడా కొంచెం ఐడియా వచ్చింది, మండలం ఏంది, మండల వ్యవస్థ ఏంది, జనరల్ బాడీ ఏంది, జనరల్ బాడీ ఏం డిస్కస్ చేయాలి అనే దాని మీద దాదాపు అన్ని మండలాలు పూర్తయినాయి. చాలా సమస్యలు ఉన్నాయి గ్రామాలల్లో, రోడ్ల సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్య అయితే ఏం లేదు అనుకుంటా నేను. తర్వాత రోడ్ల సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. మొన్ననే మనం 2 రోడ్లు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కనుక ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే దళిత బంధు అనేది పేదల నోటికాడ కుక్కుబెట్టిన ఆ వ్యవస్థ, దాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలని కూడా నేను గవర్నమెంట్కు రెఫర్ చేయడం జరుగుతుంది. ఇందాక కూడా ఒక అప్పీల్ చేసింది, దాన్ని వాళ్ళు స్వీకరిస్తే వాళ్ళ ఇష్టం, స్వీకరించకపోతే కూడా వాళ్ళ ఇష్టం. కనుక ఈ జనరల్ బాడీలో చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్కి సంబంధించి మనమే పోయిన నెల ఈ నెల 8 తారీఖు నాడు ఎస్ఆర్ఎస్పి నీళ్లు విడుదల చేసుకోవడం జరిగింది. 6 తారీఖు పంటలు వేయాలని కూడా మనం రైతులకు కూడా విజ్ఞప్తి చేసినాం. వాళ్ళు కూడా కొంత ఆల్రెడీ బోర్ల కింద ఎప్పుడో నాటు పెట్టుకున్నారు, ఈ నీళ్ళు రావతోనే నాటు పెట్టుకుంటారు. కనుక మీరందరూ కూడా కోఆపరేట్ చేసినందుకు, తిరుమలగిరి అనేది పెద్ద సెంటర్, తిరుమలగిరి సెంటర్లోకి వెళ్ళి హైవే బ్రిడ్జ్ పోవాలన్నా లేకపోతే రోడ్డు వెడల్పు కావాలన్నా అనే దాన్ని కూడా నేను దానికోసం ఆలోచిస్తా ఉన్నా. అక్కడ రైతులందరూ సాహుకారులు కూడా ఏమంటారంటే, రోడ్డు మేము సెట్ బ్యాక్ అవుతాం కానీ రోడ్డు కిందంగా పోతేనే బాగుంటుంది, బ్రిడ్జ్ లేదు అవసరం లేదు అనుకుంటారు. అవునా ఫ్లైఓవర్? కనుక మెజారిటీ పీపుల్స్, మెజారిటీ ఏదంటే అది కూడా తుంగ తిరుమలగిరి సూర్యాపేట జిల్లా కాకపోతే తిరుమలగిరి అంచులే కూడా పెరిగిపోతుండే. ఇటు జనగాం జిల్లా అయింది, ఇటు సూర్యాపేట జిల్లా అయింది. కాబట్టి ఇది మంచి సెంటర్ ఉండే. కానీ ఇక్కడ ప్లాట్ కొన్న అందరూ కూడా పోయి మళ్ళీ సూర్యాపేట ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. తర్వాత ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యంగా తండలు ఎక్కువ ఉన్నాయి, తండలో ఉన్న శ్రమజీవులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు కూడా మనము అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను ప్రతి తండలు తప్పకుండా తిరుగుతాను నేను, ఎందుకంటే తండలు తండలు అంటాం కానీ అక్కడ పోతే తెలుస్తుంది అక్కడ వాతావరణం బాగోగులు మంచి చెడు. కనుక అన్ని గ్రామాలు కూడా నేను విజిట్ చేస్తాను. అన్నిటికంటే ముఖ్యంగా నాకు తెలియకుండానే సామినకు ఓటేద్దామని చెప్పి చాలామంది పార్టీలకు అతీతంగా సామిన మనోడు రా అనుకొని భార్య భర్తలు బూదైన కాడ కూడా పంచాయతీ పెట్టుకోరు. ఓటు ఏటేద్దామంటే సార్ అడిగితే, హే ఓటు ఏటేస్తావా అని ఇట్లా పంచాయతీ పెట్టుకొని ఇద్దరు కూడా నాకే ఓట్లు వేసిన సందర్భాలు నాకు చెప్పిన చెల్లెలు. కనుక తిరుమలగిరి మండలానికి, మండల ఆఫీసర్లకు, మండల అడ్మినిస్ట్రేషన్కు అందరికి కూడా నేను శుభాభివందన తెలియజేస్తూ, ఇవాళ నేను వస్తున్నంటే కూడా లేట్ అయింది జరా, అక్కడ ప్రోగ్రామ్స్ ఉండే కనుక మీకు శుభం కలగాలి, ఆఫీసర్లందరూ కూడా మంచి వర్క్ చేయాలి, 5 ఏళ్ల పీరియడ్ల మంచి అడ్మినిస్ట్రేషన్ మనం నడిపించుకోవాలి. ఎక్కడ అవకతవకలు జరిగినా కూడా నేను మీకు చెప్తా ఉన్నా, నేను మీ ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నా, నీకు డామినేషన్ కాదు నాది, సార్కి ఇట్లయితే బాగుంటుంది సార్ అని నాకు సలహా ఇవ్వాలి, సార్కి ఇట్లా చేస్తే బాగుంటుంది సార్ అని కూడా నాకు సలహా ఇవ్వాలి. నేను మాట్లాడేది మంచిగా చెడు అనేది నా వెనకాల తెలుస్తుంది, నాకు ముందు తెలియదు.